అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అర్ధరాత్రి ఒక డిటెక్టివ్ అండ్ మిస్టరీ నవల. ఈ నవలను రచించినది కనకమేడల గారు. మరి మొదటి భాగంలోకి వెళ్దామా? ఇది కూడా మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. 1956లో ఈ సీరియల్ ప్రచురితమైందనమాట. సో విందాం. ప్రతాప్ మేడ మీద కుర్చీలో కూర్చున్నాడు. ఎదురుగా క్రింద గోదావరి మహానది ప్రశాంతంగా ప్రవహిస్తోంది. వెన్నెల దిగంతాల దాకా పుచ్చ పువ్వులా వ్యాపించి ఉంది. ఆ వెన్నెల వెలుగులో గోదావరి తరంగాలు తెల్లగా మెరుస్తున్నాయి. ప్రతాప్ గోదావరి నది వంక చూశాడు. ఆ మహానది అతని భావుక హృదయంలో ఏవేవో అనుభూతుల్ని రేపసాగింది. ఆలోచిస్తున్న ప్రతాప్ కళ్ళు ప్రక్కకు తిరిగాయి. ప్రక్కనే మరో కుర్చీలో కూర్చున్న జయంత్ కూడా దీక్షగా నది వంక చూస్తున్నాడు. విశాలమైన శయ్యలో ప్రవహిస్తున్న ఆ మహానదిని పౌర్ణమి వెన్నెల్లో చూస్తుంటే అతనిలో ఏదో ఉత్సాహం ఉరకలెత్తసాగింది. నిస్తబ్దతను చీలుస్తూ ప్రతాప్ అన్నాడు, ఈ నిండు వెన్నెలలో మహానది ఎంత అందంగా ఉందో చూసావా అని. నదిని చూస్తుంటే నా హృదయంలో ఆనంద సాగరం పెల్లుబికుతోంది, జయంత్ నెమ్మదిగా అన్నాడు. చిన్నప్పుడు నదిలో హాయిగా ఆనందంగా ఈదేవాళ్ళం. పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత ఆ ధ్యాసే లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ నాకు చిన్నతనపు రోజులు గుర్తుకొస్తున్నాయి. ఒకసారి ఈ వెన్నెల్లో నదిలో ఈదితే ఎంత హాయిగా ఉంటుంది. ప్రతాప్ నది వంక చూస్తూ హుషారుగా అన్నాడు. నాకు అలాగే అనిపిస్తోంది. చిన్నప్పుడు పందాలు వేసుకుని చాలా దూరం వరకు ఈదుతుండేవాళ్ళం. ఎలాగైనా చిన్నప్పుడు ఉండే స్వేచ్ఛ పెద్దయిన తర్వాత ఉండదనుకో. ఇప్పుడోసారి నదిలో ఈదాలనుంది, బయలుదేరు అన్నాడు ప్రతాప్. ఇప్పటికిప్పుడు బయలుదేరి నదిలో ఈదటం మంచిది కాదు. పైనుంచి చూడటానికి నది ఎంత ప్రశాంతంగా ఉన్నా పౌర్ణమి రోజున పెద్ద పెద్ద అలలు లేస్తూనే ఉంటాయి, జయంత్ అన్నాడు. ఏటి, నదిలో ఈదటానికి జంకుతున్నావా? నేనేమీ జంకటం లేదు, కానీ నదిలో ఈదటానికి ఇది అనువైన సమయం కాదు అంటున్నాను అంతే. ప్రతాప్ మాట్లాడలేదు. నది వంకే చూస్తూ కాసేపు మౌనంగా ఉండిపోయాడు. ఒక్క నిమిషం ఆగి జయంత్ మళ్ళీ ఇలా అన్నాడు, ఇప్పుడు నదిలో ఈదటం కంటే ఒక అందమైన బోటు మీద షికారుకెళ్తే బాగుంటుంది. సరే వెళ్దాం పద, ప్రతాప్ అన్నాడు. ఇద్దరూ లేవబోయారు. ఇంతలో నౌకరొకడు మేడ మీదకొచ్చి ఇద్దరికీ నమస్కారం చేశాడు. ఏమిటి? ప్రతాప్ అడిగాడు. నౌకరు నెమ్మదిగా ఇలా చెప్పాడు, ఎవరో పొరుగురు నుంచి ఒక వ్యాపారి వచ్చాడు, మిమ్మల్ని చూడాలంటున్నాడు. అతను మీ నాన్నగారి దగ్గర కొలువులో చాలా కాలం పనిచేశాట. మిమ్మల్ని తన చేతుల మీదుగా ఎత్తుకుని పెంచానంటున్నాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయి చాలా కాలం అయిందట. ఒకసారి మీ దర్శనాలు చేసుకుని వెళ్దామని వచ్చాట.
నాన్నగారిని చూశాడట, ఇప్పటి వరకు అక్కడే ఉన్నాడట. మిమ్మల్ని కూడా ఒకసారి చూడాలని వచ్చాడు. లోపల అతన్ని నిలబెట్టి నేను పైకొచ్చాను. పంపించమంటారా? ప్రతాప్కి ఏం తోచలేదు. నదిలో పడవ షికారుకు బయలుదేరదాం అనుకుంటూ ఉంటే మధ్యలో ఇదొకటి వచ్చింది. పోనీ రమ్మని చెబుదాం, ఒక 5 నిమిషాల్లో అతను పంపించేయచ్చుగా, మునిగిపోయింది ఉంది అన్నాడు జయంత్. సరే పంపించు అన్నాడు ప్రతాప్ నౌకర్తో. నౌకర్ కిందకి వెళ్ళిపోయాడు. కాసేపట్లో ఒక ముసలి మనిషి అతి వినయంగా ప్రతాప్ విజయ్లకు నమస్కారం చేస్తూ పైకొచ్చాడు. రాగానే ఆ వెన్నెల్లో తళతళ మెరుస్తున్న 2 ఉంగరాలని ఇద్దరికీ ఎంతో ఆప్యాయతతో బహుకరించి, ఎంతకాలమైంది బాబుగారులను చూసి అన్నాడు. చిన్నప్పుడు ఎప్పుడో మమ్మల్ని చూసుంటావు, నిన్న అసలు మేము గుర్తుపట్టలేకుండా ఉన్నాం కూడా అని జయంత్ నెమ్మదిగా అన్నాడు. అప్పుడు మీరు చాలా చిన్నవారు బాబు, మిమ్మల్ని నేను నా చేతుల్లో పెంచానంటే నమ్మండి, ముసలివాడెంతో గౌరవంగా అన్నాడు. సరే, మేము వేరే పని మీద బయటికి వెళ్ళాలనుకుంటున్నాం, నువ్వు అలసిపోయినట్టు కనిపిస్తున్నావు. రాత్రిపూట చూసేదేముంది కానీ క్రింద వసతి గృహంలో నీకు ఏర్పాట్లు చేయమని నౌకరికి ఆజ్ఞాపిస్తాను. రాత్రి సుఖంగా గడుపు, రేపు ఉదయం మమ్మల్ని కలుసుకుందు గాని అన్నాడు ప్రతాప్. ముసలి వ్యాపారి చిరునవ్వు నవ్వాడు. అబ్బాయిలు ఎక్కడికో వెళ్ళాలనుకుంటూ ఉంటే నేను ఆపటం బాగుండదు, మీ ఆజ్ఞ ప్రకారమే చేస్తానంటూ అతను లేచి నెమ్మదిగా అడుగులు అడుగేసుకుంటూ కిందకి దిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేంతవరకు ఆ ముసలతన వంక చూస్తున్న ప్రతాప్ దృష్టి అకస్మాత్తుగా అతను తనకిచ్చిన ఉంగరం మీద పడింది. ఒక్కసారిగా అతను ఉలిక్కిపడ్డాడు. కళ్ళు నులుముకుని చూశాడు. తర్వాత జయంత్ కేసి అతని దృష్టి మళ్ళింది. జయంత్ తన ఉంగరం వంక చూస్తున్నాడు. అయితే అతని మొహంలో ఆశ్చర్య చిహ్నాలేం లేవు. ఆ నిండు వెన్నెల్లో ప్రతాప్ మళ్ళీ తన ఉంగరం కేసి చూశాడు. దాని మీద ఒక లావణ్యవతి ఫోటో అమర్చబడి ఉంది. ఫోటో ఎంత చిన్నదైనా దానిని తయారు చేసిన వ్యక్తి చాలా నేర్పరి. యవ్వనంలో ఉన్న ఆ యువతి సౌందర్యాన్ని ఒలికిస్తూ తనతో మాట్లాడబోతోంది అన్నట్టుంది అనుకున్నాడు అలా ప్రతాప్. క్షణంలో అతని మనస్సుని ఆ ఫోటో వశపరుచుకుంది. ఆ ఉంగరాన్ని ఒకసారి తన హృదయానికి హత్తుకోవాలనుకున్నాడు. కానీ ఏమిటి పిచ్చితనం? ఫోటోలో ఉన్న ఆ సౌందర్యవతిని చూసి తను లొంగిపోవటం ఏమిటి? ఎంత వద్దనుకున్నా ప్రతాప్ ఆ ఫోటోలోని సుందరి గురించి ఆలోచించకుండా ఉండలేకపోయాడు. ఆమె తన మనస్సును వశపరుచుకున్నట్టే లెక్క. ప్రత్యక్షంగా తన ముందుకొచ్చి నిలబడిన ఎందరో అందగత్తెలను చూసినా అతని మనస్సు చలించలేదు. కానీ ఈ ఫోటోలోని యువతి అతన్ని వలవేసి పట్టుకున్నట్టుంది. ఈ యువతి ఎవరో, ఆమె ఫోటో ఈ ఉంగరంలో ఎందుకుందో, ఈ ఉంగరాన్ని అసలు ఆ ముసలి వ్యాపారి తనకెలా బహుకరించాడో ప్రతాప్ మనసులో అనేక ప్రశ్నలు ఒకదాని వెంట ఒకటి లేచాయి. ముందు ఆ వ్యాపారిని పిలిపించి అతని వృత్తాంతం అంతా కనుక్కోవాలి, తర్వాత ఈ సుందరి విషయం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు ప్రతాప్. కానీ వ్యాపారిని పిలిపించడానికి ఇది సమయం కాదు. ఇంత అవసరంగా అతన్ని పిలిస్తే అందరూ ఏమిటో విశేషం అని అనుమానపడతారు. తన రహస్యం ఎవ్వరికీ తెలియదు. ఒంటరిగా రేపు ఉదయం పిలిచి సంగతి సందర్భాలు కనుక్కోవాలి. ఇప్పుడు బోటు మీద గోదావరిలో షికారు వెళ్ళవలసిందే ప్రతాప్ నిర్ణయించుకున్నాడు. నా ఉంగరం మీద ఉన్న వజ్రం చాలా విలువైందిలా కనిపిస్తోంది. ఇంత విలువైన ఉంగరాన్ని బహుకరించిన ఆ వ్యాపారి ధనవంతుడే ఉండాలి అన్నాడు జయంత్ ప్రతాప్ కేసు చూస్తూ. పరధ్యానంగా ఉన్న ప్రతాప్ అవునన్నట్టుగా తల పంకించి ఊరుకున్నాడు. ఏమీ మాట్లాడలేదు. మరి షికారు బయలుదేరదామా? జయంత్ అడిగాడు. అందుకు అభ్యంతరమేముంది? ప్రతాప్ సమాధానం ఇచ్చాడు. జయంత్ రెండుసార్లు చప్పట్లు కొట్టాడు. బయట వేచి ఉండే నౌకరు గబగబా దగ్గరకు వచ్చి నమస్కారం చేసి నిలబడ్డాడు. గోదావరిలో ఈ వెన్నెల్లో పడవ మీద షికారు బయలుదేరాలనుకుంటున్నాం. చక్కగా అలంకరించిన ఓ బోటు నడపడానికి ఒక మనిషిని వెంటనే సిద్ధం చేయించు అని ఆజ్ఞాపించాడు జయంత్. ఇంత రాత్రి వేళ? నౌకరు సందేహంగా అడిగాడు. అవును, ప్రతాప్ అధికార స్వరంతో బిగ్గరగా అన్నాడు. నౌకరు వెళ్ళిపోయాడు. ఒక చక్కని బోటులో ప్రతాప్, జయంత్ బయలుదేరారు. బోటు నడిపే మనిషి కూడా వాళ్లతో పాటున్నాడు. నది మధ్యలోకి పడవను తీసుకెళ్లి వాలుకి దానిని వదిలేశాడు పడవ మనిషి. ప్రవాహంతో పాటు పడవ ముందుకు సాగింది. ఆహ్లాదకరమైన ఆ వెన్నెల్లో నదీ తీరాలలోని ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ ఉంటే నదీ జలం మీద నుంచి చల్లగాలి మెల్లగా శరీరాల్ని తాకి పులకరింపజేస్తుంటే వాళ్ళు మైమరిచిపోసాగారు. సునాయాసంగా పడవ నదిలో 4 మైళ్ళు వెళ్ళిపోయింది. వ్యాపారి తనకు బహుకరించిన ఉంగరంలోని అందగత్తె ఇంకా ప్రతాప్ మనసులో మెరుపులా మెరుస్తూనే ఉంది. పడవ ఒక చిన్న అడవి ప్రాంతంలోకి చేరింది. అడవిలోంచి నక్కల కూతలతో పాటు ఏవేవో వింత అరుపులు కూడా వినిపిస్తున్నాయి. ఆ అరుపులన్నిటి మధ్యగా ఏదో మృదుమధుర సంగీతం వాళ్ళ చెవుల్లో పడింది. వీణుల విందైన మురళీనాదం, దానితో పాటు చక్కని గానాలాపనలు ముగ్గురిని విశేషంగా ఆకర్షించాయి. ఏవో ఆలోచనల మధ్య ఏదో అనిర్వచనీయమైన ఆనందంతో మైమరిచి ఉన్న ప్రతాప్ సైతం ఆ సంగీతం వినవస్తున్న వైపు చూడకుండా ఉండలేకపోయాడు. ఒడ్డున ఎవరూ కనిపించలేదు. కానీ వినవస్తున్న సంగీతాన్ని బట్టి అంచనా వేస్తే ఒడ్డుకు సమీపంలోనే ఆ గానోత్సవం జరుగుతున్నట్టు తెలిసింది. గానోత్సవం ఆడవాళ్ల గొంతుల్లా ఉన్నాయి, జయంత్ నెమ్మదిగా అన్నాడు సంగీతం వినవస్తున్న వైపే చూస్తూ. అందులో సందేహం లేదు, ఆడవాళ్లే. అయితే వాళ్ళ ఈ గానోత్సవానికి తగిన సమయం ఇదేనా, అందులోనూ అడవిలో? ప్రతాప్ ఆశ్చర్యంగా అన్నాడు. అర్ధరాత్రి వేళ అప్సరసలు దేవలోకాన్నించి దిగి అడవుల్లో నృత్యగానాలు చేస్తూ ఆనందిస్తారని అనుకుంటారు బాబు అన్నాడు పడవ మనిషి. ఈ మాట మీద ప్రతాప్కి జయంతికి నమ్మకం లేకపోయినా అసలు ఆ పాటలు పాడేదెవరో చూడాలని వాడు నిర్ణయించుకున్నారు. పడవ నడిపే మనిషి సందేహించాడు గాని అతడి మాట వినేదెవరు?
అవతలి ఒడ్డున పడవ నిలిపి ప్రతాప్, జయంత్ అడవిలోకి నడిచారు. త్వరగా రండి బాబు అంటూ పడవ మనిషి అక్కడే ఉండిపోయాడు పడవకు కాపలాగాస్తూ. కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక పెద్ద చెట్టు దగ్గర ఐదారుగురు యువతులు కనిపించారు. విలువైన అలంకారాలు, దుస్తులతో వాళ్ళు అప్సరసలలాగే ఉన్నారు. మధ్యలో ఒక అందమైన యువతి పెద్ద రాతి బండ మీద కూర్చొని మురళి వాయిస్తోంది. చుట్టూ మిగిలిన యువతులు గుండ్రంగా తిరుగుతూ పాటలు పాడుతూ నాట్యం చేస్తున్నారు. ఇక ప్రతాప్, జయంత్ కొంచెం ముందుకు సాగారు. వాళ్ళెవరో తెలుసుకోవాలనే అభిలాష వాళ్లలో ఎక్కువైంది. ప్రతాప్, జయంత్ అటు రావటం చూసి చుట్టూ నాట్యం చేసే యువతుల మధ్య యువతిని అక్కడే వదిలి పారిపోయారు. రాతి మీద ఉన్న ఆ యువతిని మాత్రం నిస్తబ్దంగా ఒంటరిగా అలాగే కూర్చుండిపోయింది. వాళ్ళందరూ పారిపోతున్నారు జయంత్ అన్నాడు. వాళ్ళెటు పారిపోతున్నది నువ్వు చూడు, నేను ఆ రాతి మీద కూర్చుని యువతి దగ్గరికి వెళ్తాను అన్నాడు ప్రతాప్ జయంత్తో. జయంత్ ప్రతాప్ నుంచి వేరుపడి మరో ప్రక్కగా ఆ యువతులు వెళ్ళిన వైపు నడిచాడు. ప్రతాప్ ముందుకు సాగిపోయాడు. కొంచెం దగ్గరికి వెళ్ళగానే ఆ యువతి వంక ప్రతాప్ పరీక్షగా చూశాడు. అతని ఆశ్చర్యానికి అంతులేదు. అదే యువతి, తనకు వ్యాపారి ఇచ్చిన ఉంగరంలోని ఫోటోలో యువతి, తన హృదయాన్ని సంపూర్ణంగా ఆకర్షించుకున్న సౌందర్య లక్ష్మి. తన హృదయంలోని కోరిక తీరినందుకు, తనను ఆకర్షించిన లావణ్యవతిని చూడగలిగినందుకు ప్రతాప్ ఎంతగానో ఆనందించాడు. ఇదంతా అతనికి ఒక కలలా అనిపించింది. నిజంగా ఈమె అప్సరస గాని దేవకన్య గాని కాదు కదా అనుకున్నాడు తనలో. నెమ్మదిగా ఆ యువతిని సమీపించాడు. ఆమె అతని వంక కళ్ళెత్తి చూసింది. జయంత్ మిగిలిన యువతులు వెళ్ళిన వైపు పరుగు తీశాడు. వాళ్ళు కనిపించినట్టే కనిపించి మళ్ళీ మాయమయ్యారు. వాళ్లను వెంబడిస్తూ జయంత్ చివరికి ఒక కొండ గుహ చేరుకున్నాడు. అక్కడెక్కడైనా వాళ్ళు దాక్కున్నారేమో అని ఆ చుట్టుపక్కల అంతా వెతికారు. కానీ వాళ్ళ జాడ లేదు. చివరికి నిరాశగా వచ్చిన త్రోవనే వెనక్కి నడిచారు. ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. ఆ రాతి వంక చూశాడు. అక్కడెవరూ లేరు. ప్రతాప్ కూడా కనిపించలేదు. జయంత్ 2-3 సార్లు పిలిచాడు కానీ ఎక్కడి నుంచి జవాబు రాలేదు. ఆ యువతి ప్రతాప్ ఎక్కడికి వెళ్ళింది జయంత్ ఊహించలేకపోయాడు. ఒకవేళ పడవ దగ్గరికి వెళ్ళాడేమో అని జయంత్ కాళ్ళు ఈడ్చుకుంటూ నది ఒడ్డుకు చేరాడు. కానీ అక్కడ ప్రతాప్ లేడు. పడవ మనిషి పడవ దగ్గరికి ఎవరూ రాలేదని చెప్పాడు. జయంత్ కొంచెం కంగారు పడ్డాడు. అయినా ప్రతాప్ జాడ తెలుసుకోకుండా ఇంటికి వెళ్ళకూడదు అనుకున్నాడు. జరిగిందంతా పడవ మనిషికి చెప్పి ఈ సంగతంతా నగరంలో తెలియచేయమన్నాడు జయంత్. మళ్ళీ అడవిలోకి ప్రవేశించాడు. ప్రతాప్ జాడ తెలియలేదన్న సంగతి వినగానే పడవ మనిషికి గుండె పగిలినంత పనైంది. పడవ మీది అవతల ఒడ్డుకు చేరుకుని దాన్ని అక్కడే వదిలి ఏడుస్తూ కేకలు పెడుతూ నగరం వైపు పరుగు తీశాడు. ఇక రాజభవనంలో గగ్గోలు బయలుదేరింది. నౌకర్లు, సేవకులు హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారు. కంగారు, ఆతృత అందరిలోనూ ఎక్కువయ్యాయి. రాజకుమారులు గోదావరి నదిలో పడవ మీద షికారుకెళ్లారని, తిరిగి రాలేదని, ఏమైంది తెలియటం లేదని అందరూ అనుకోసాగారు. అర్ధరాత్రి గాఢ నిద్రలో ఉన్న నరేంద్ర మహారాజుకు రాజకుమారులు కనిపించడం లేదన్న వార్త తెలియజేయబడింది. ఆయన కంగారుగా మంచం మీద నుంచి లేచారు.
రాజకుమారులు కనిపించడం లేదని తప్ప వివరాలు ఏమీ తనకు తెలియదు. నరేంద్ర మహారాజు అంతఃపురంలో నుంచి బయటకొచ్చాడు. ఎందరో సేవకులు, నౌకర్లు ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నారు. అప్పటి వరకు ఎంతో గల్లంతు చేస్తున్న వాళ్ళు మహారాజును చూసి మౌనం వహించారు. ఏం జరిగింది? మహారాజు బాధగా, కోపంగా ప్రశ్నించాడు. రాజకుమారులు కనిపించడం లేదు, ఒక సేవకుడు అతి వినయంగా జవాబిచ్చాడు. ఏమైనట్టు తెలియదండి, పడవ మనిషి మాత్రం ఏవో కొన్ని విషయాలు చెప్తున్నాడు. వెంటనే వాణ్ణి పిలిపించండి. ఆ సేవకుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తంత్రవహిని కూడా పిలవండి, మహారాజు ఆజ్ఞాపించాడు. మరో సేవకుడు మంత్రిగారి కోసం పరుగు తీశాడు. 2-3 నిమిషాలు గడిచిందో లేదో తంత్రవహి మహారాజు ఎదుటికొచ్చి నమస్కారం చేశాడు. ఆయన విషాద వదనాన్ని చూడగానే ఏదో ఆపత్తు సంభవించి ఉంటుందని తంత్రవహి గ్రహించాడు. రాజుగారి వంక సాభిప్రాయంగా చూశాడు. ఆ గదిలోకి వెళ్ళి కూర్చుందాం రండి, మహారాజు అన్నాడు. ఇద్దరూ పక్కనే ఉన్న మరో గదిలోకి వెళ్ళారు. మళ్ళీ అలజడి బయట ఆరంభమైంది. ఇంతలోనే పడవ మనిషిని వెంట పెట్టుకున్న ఆ సేవకుడు మహారాజు దగ్గరకు వచ్చాడు. ఆ మనిషిని చూడగానే మహారాజు ప్రశ్నించాడు, ఏం జరిగింది? నీకు తెలిసినంతవరకు వివరంగా చెప్పు. పడవ నడిపే మనిషి తనకు తెలిసిన విషయాలన్నీ పూసగుచ్చినట్టుగా వివరంగా చెప్పాడు. రాజకుమారులు బోటు మీద నదిలో షికారు బయలుదేరటం, చాలా దూరం వెళ్ళిన తర్వాత అడవిలోంచి సంగీతం వినిపించటం, ఇద్దరూ అక్కడికి వెళ్ళటం వగైరా విషయాలన్నీ వివరంగా వినిపించాడు పడవ మనిషి. మహారాజుకి ఏం తోచలేదు. ఆ మనిషిని వెళ్ళిపోమ్మని తంత్రవహి వంక చూశాడు. తంత్రవహి వెంటనే లేచి బయటికి నడిచాడు. వెనకనే మహారాజు బయలుదేరాడు. తంత్రవహి అనేక విషయాలు దర్యాప్తు చేయగా రాత్రి ఓ ముసలి వ్యాపారి రాజకుమారులు కలుసుకున్నట్టుగా సేవకుడు ద్వారా తెలిసింది. అతనెవరో మోసకారి అయ్యుండాలి, లేకపోతే మనకు తెలియకుండా రాత్రి సమయంలో రాజకుమారులు కలుసుకోవటానికి ఎందుకు ప్రయత్నించాడు? తంత్రవహి రాజుతో అన్నాడు. అవును, మీరన్నది నిజమే. ఆ వ్యాపారి నన్ను కూడా కలుసుకున్నానని సేవకుడితో అన్నాడని తెలుస్తోంది. అది అబద్ధమే, నన్నెవరూ కలుసుకోలేదు అని మహారాజు కోపంగా అన్నాడు. ఆ వ్యాపారి రేపటి వరకు రాజభవనంలో ఉంటానని, తిరిగి రాజకుమారుల్ని రేపు ఉదయం కలుసుకుంటానని నాతో అన్నాడండి, ఆ సేవకుడు విన్నవించాడు. వెంటనే ఆ వ్యాపారి కోసం వెతకండి, రాజభవనం అంతా గాలించండి, నేను నగరంలో అతన్ని వెతకడానికి తగిన ఏర్పాట్లు చేస్తాను అన్నాడు మహారాజు. రాజభవనం అంతా గాలించబడింది. పూదోటలన్నీ వెతికారు సేవకులు. దగ్గరలో ఉన్న రక్షక భటులు బయలుదేరి నగరంలోని ముఖ్య స్థలాలన్నీ పరిశీలించారు. కానీ ఎక్కడా ఆ వ్యాపారి జాడ లభించలేదు. అతనేమైంది ఎవరికీ తెలియదు. ఎటు నుంచి వచ్చాడో ఎటు నుంచి వెళ్ళాడో ఎవరూ గమనించలేదు.
అతనెవరో మన పొరుగు రాజ్యాల నుంచి వచ్చిన గూఢచారి అయ్యుండాలి మహారాజు అన్నాడు. ఏమో చెప్పలేం, మనకు మిత్రుడైనా కావచ్చు, శత్రువైనా కావచ్చు. ఏది ఏమైనా ఇప్పుడు మనం ముందు రాజకుమారుల కోసం వెతికించాలి. అందుకు తగిన ఏర్పాట్లు నేను చేస్తానంటూ తంత్రవహి రాజభవనం నుంచి వెలుపలకొచ్చాడు. రాజభవనం ముందు ఒక లైట్ హౌస్ ఉంది. మెట్ల మీదుగా దాని మీదకు వెళ్ళాడు తంత్రవహి. పైన దీపానికి దగ్గరగా ఒక వాయిద్యం ఉంది. పక్కనే ఉన్న కర్రతో దానిని వాయించాడు. ఆ ధ్వనికి సంబంధించిన వివరాలు ప్రజలకు తెలియకపోయినా సైన్యానికి సైన్యాధిపతికి తెలుసు. అరగంటలో సైన్యాధిపతి విక్రమ్ కొంత సైన్యంతో రాజభవనం ముందుకొచ్చాడు. బారులు తీరి నిలబడిన సైన్యం వంక ఆనందంగా చూస్తూ తంత్రవహి విక్రమ్తో ఇలా అన్నాడు. ఇప్పుడొక అవసరమైన పని మీద మిమ్మల్ని పిలిపించాను. రాజకుమారులకు సంబంధించిన వివరాలు మీరు వినే ఉంటారు. వాళ్ళు మాయమైన అడవి ఎంతో పెద్దది కాదు. దానికి ఒక మూల నుంచి ఆరంభించి నరికి వేయాలి. అప్పుడు మనకు రాజకుమారుల జాడ తెలియవచ్చు. మంత్రి మాటను ధిక్కరించగల శక్తి ఎవరికీ లేదు. అనేక ఆపదల నుంచి రాజ్యాన్ని కాపాడిన తంత్రవహి అంటే మహారాజుకి రాజకుమారులకి ఎంతో గౌరవం. తంత్రవహి మాట ప్రకారం సైన్యాధిపతి విక్రమ్ 1000 మంది సైనికులతో అరణ్యంలోకి ప్రవేశించాడు. చెట్లు తుప్పలు నరికివేయటానికి సాధనాలు అందరికీ సమకూర్చబడ్డాయి. తెల్లవారేసరికి అడివంతా నరికివేయమని విక్రమ్ సైనికులకు ఆజ్ఞాపించాడు. ఆ ఆజ్ఞను అనుసరించి సైనికులు తమ పనిలో మునిగిపోయారు. తెల్లవారేసరికి అడవిలోని చెట్లు తుప్పలు నరికివేయబడ్డాయి. కొన్ని విషసర్పాలు జంతువులు చంపబడ్డాయి. కానీ అరణ్యంలో ఎక్కడా ప్రతాప్ జాడ దొరకలేదు. ప్రతాప్ను వెతకడానికి వెళ్ళిన జయంతి జాడ అంతకంటే లభించలేదు. అందరూ నిరాశ చెందిపోయారు. అన్నిటికంటే ముఖ్య విషయం, ఆ అడవిలో ఒక శవం దొరికింది. అది పురుష శవం. తల మాత్రం లేదు. ఒంటి మీద విలువైన దుస్తులున్నాయి. చేతిలో కత్తి ఉంది. అది ఎవరి శవమో గుర్తుపట్టడానికి ఏమాత్రం వీలు కాకుండా ఉంది. ఆ శవాన్ని తీసుకుని సైనికులు సర్వసైన్యాధిపతి నగరంలోకి ప్రవేశించారు. ప్రతాప్ జయంతుల జాడ తెలియలేదని వినగానే నరేంద్ర మహారాజు మరింత కంగారు పడ్డాడు. ఇదంతా విచిత్రంగా ఉంది. అడవిలోకి వెళ్ళిన వాళ్ళు ఏమైపోయారో ఏమో. ఎవరైనా వాళ్ళని ఎత్తుకుపోవడానికి ప్రయత్నించినా అంత తేలిగ్గా సాధ్యపడదు కదా. రాజకుమారులు మహావీరులు, ఎంత సైన్యాన్నైనా ఒంటరిగా ఎదుర్కోగల సమర్థులు అంటూ మహారాజు తంత్రవహి మొహం కేసి చూశాడు. అవును, అంతా విచిత్రంగానే ఉంది. ఇదంతా శత్రురాజుల పన్నాగం కావచ్చు, తంత్రవహి ఆలోచిస్తూ అన్నాడు. కాసేపటికి ఎవరూ మాట్లాడలేదు. అడవిలో దొరికిన శవాన్ని ఒకసారి చూద్దాం. వేషభూషణాలను బట్టి ఆ వ్యక్తి ఎవరో ఎక్కడివాడో తెలియవచ్చు అన్నాడు తంత్రవహి చివరికి. అడవిలో లభించిన శవాన్ని రాజుగారి ముందు హాజరు పెట్టవలసిందిగా విక్రమ్కు తెలియజేయబడింది. ఆ ఆజ్ఞను విక్రమ్కు అందజేయడానికి వెళ్ళిన నౌకరు కాసేపటికి తిరిగి వచ్చి ఇలా అన్నాడు. ఊళ్ళోకి వచ్చే వరకు శవం సైనికులతో పాటే ఉందట. కానీ ఇప్పుడు అది కనిపించడం లేదు. అందరూ వెతుకుతున్నారు. అది ఏమైంది తెలియదు.
మహారాజు ఆశ్చర్య సంభ్రమాలతో అకస్మాత్తుగా లేచి నిలబడ్డాడు. నగరంలో ఇంతమంది మధ్య ఉన్న శవం ఎలా మాయమైంది? ఇందులో ఏదో గూడు పుటాని ఉండి ఉండాలి. ఇక ముందు ఎంతో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం వచ్చింది అన్నాడు మహారాజు. తంత్రవహి ఆశ్చర్యానికి కూడా అంతులేదు. రాజకుమారులు మాయం కావటం, ముసలి వ్యాపారి జాడ తెలియకపోవటం, ఇంతమంది మధ్య ఉన్న శవం అంతు లేకుండా పోవటం సాధారణ విషయాలు కాదు. ఇన్నాళ్ళు తామేదో సుఖంగా కాలు మీద కాలేసుకుని కాలం గడిపారు. ఇప్పుడు జాగ్రత్త పడవలసిన సమయం వచ్చింది. ఇంతకీ ఇప్పుడు మన కర్తవ్యం? మహారాజు తంత్రవహిని అడిగాడు. గూఢచారి, దళాధిపతి, మంత్రవాదితో మాట్లాడతాను. తన గూఢచారుల్ని అన్ని దేశాలకి అన్ని ప్రాంతాలకు పంపి రాజకుమారుల ఆచూకీ తీయిస్తాను అన్నాడు మహామంత్రి. ఇక ప్రతాప్ ఏమైపోయాడో అన్న చింతతో వెతకడానికి బయలుదేరిన జయంత్ తిన్నగా ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. అక్కడి నుంచి అడవిలో వెతుకుతూ అటు ఇటు తిరగసాగాడు. కానీ ఎంతసేపటికి అతను ఎవరూ కనిపించలేదు. చాలా దూరం వెళ్ళగా అక్కడ అతనికి ఒక పురుష శవం కనిపించింది. ఆ శవానికి తల లేదు, అందమైన దుస్తులు ఉన్నాయి, చేతిలో ఖడ్గం ఉంది. ఎవరిదో ఈ శవం అనుకున్నాడు జయంత్. ఈ అడవిలోకి తామిద్దరు అన్నదమ్ములు తప్ప మరెవరూ పురుషులు ప్రవేశించలేదే అని అతని సందేహం. అయితే ఆ దుస్తుల్ని అలంకారాలను బట్టి ఆ శవం తమకు సంబంధించింది కాదని జయంత్ నిర్ణయించుకున్నాడు. మరి తర్వాయి భాగం మనం రేపు విందాం. Thank you.